ఆదికాండము 1:1. ఆదియందు దేవుడు భూమి ఆకాశము సృజించెను. దేవుడు తన స్వరూపమునందు.
ఈమె పేరు శశిరేఖ. ఈమె ఒక అనాథాశ్రమంలో మా పాస్టమ్మ పెట్టినటువంటి ఆశ్రమంలో పనిచేయడానికని వాళ్ళన్న తెచ్చి వదిలిపెట్టిండు. కానీ ఈమెలో చాలా దురాత్మల వల్ల ఆ పిల్లలు అక్కడ ఉండే వాళ్ళంతా భయపడి వాళ్ళకని చేసి పెట్టిన తిండి అంతా ఆ డేక్ష అన్నము ఈమెనే తినేసేది. కాబట్టి రాత్రిలో ఎగిరి మరి పిల్లలందరూ భయపడేలాగున గంతులేసినప్పుడు వాళ్ళు అక్కడున్న ఆ టీచరు వాళ్ళంతా ఈమెతో మాకు చాలా భయమేస్తుంది, వద్దండి అని చెప్పినప్పుడు ఆ పాస్టర్ అమ్మ వాళ్ళు ఈమెను తీసుకెళ్ళిపోని మళ్ళీ తిరిగి వాళ్ళన్నకు అప్పచెప్పినప్పుడు వాళ్ళన్న ఉండి మా అమ్మతో, ఆంటీ మీరే ఎవరికన్నా ఇచ్చేయండి ఈమెను, మేము కూడా పెంచలేము, ఆమె చాలా భోజన ప్రియురాలు, మేము పెట్టలేకపోతున్నాము, కాబట్టి మీరే ఎవరికన్నా ఇచ్చేయండి అని అంటే మా అమ్మ అప్పుడు నా దగ్గర తెచ్చి వదిలిపెట్టింది ఈమెను. నీకు తోడుగా ఉంటుందమ్మా, పిల్లలు నువ్వే కదా ఉండేది, మీ ఇంటికి అందులో పాస్టర్లు ఎక్కువగా వస్తుంటారు, ప్రార్థనలు చేస్తుంటావు నువ్వు, కాబట్టి ఈమెను వచ్చిన పాస్టర్లు అందరితో కూడా ప్రార్థన చేపించి చేస్తే బాగవుతుంది, ఈమెలో ఉండే బలహీనత అన్నిటిని దేవుడు తీసేస్తాడులే, నువ్వు కూడా ఈమె గురించి ప్రార్థన చేయి అని చెప్పి పంపించినప్పుడు నేనైతే మొదట్లో తెలీదు నాకు ఈమెలో దురాత్మలు ఉన్నాయి, ఈమెలో చాలా బలహీనతలు ఉన్నాయి, మానసికమైనటువంటి రుగ్మత ఈమెకుందని నాకు తెలీదు. కానీ ఇంట్లో అన్ని వస్తువులను పగలగొట్టేది, గాజువి ఈమె చేతుల్లో ఉండేది కాదు. అలాంటిది మరి భోజనం పెట్టినప్పుడంతా అన్నమంతా తినేసేసి మళ్ళీ వచ్చి ప్లేట్ పట్టుకుండేది. వండిన అన్నమంతా పిల్లలకు నాకు అందరికి వండిన అన్నమంతా కూడా పెట్టినా కూడా ఈమెకు సరిపోయేది కాదు. అంటే దేవుణ్ణి అడిగాను, దేవా ఏం చేయాలా ఈమెను, ఎలాగా ఈమెతో మాట్లాడాలి, నాకు నేర్పించు ప్రభా, నన్ను నడిపించు తండ్రి అని చెప్పి దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు వాక్యాలు ఈమెకు మరి ఆమెకు ఒప్పింపు ప్రార్థన చేపించి వాక్యంతో మరి బిడ్డను పురికొల్పాలని దేవుడు ప్రేరేపించినప్పుడు అన్నం పెట్టినప్పుడంతా ముద్ద ముద్దకు కూడా ఏసు రక్తం చేయమనుకో, ఏసయ్యా నన్ను క్షమించు, నా నీకు స్తోత్రం తండ్రి, నా యేసయ్య నన్ను క్షమించు, నీకు స్తోత్రం తండ్రి అనిపించేదాన్ని. అప్పుడు అలాగా చేసి అన్నం ఆకలి కోసము ఆరాటంగా చెప్పేది, యేసయ్య నన్ను క్షమించు, నాకు సహాయం చేయి, నన్ను బాగు చేయి అని చెప్పి అడిగేది, స్తోత్రం తండ్రి అని. అలాగున దేవుడు మరి ఎట్లా ఈమెలో అన్ని సేన అనే దురాత్మలు ఉన్నాయో తెలీదు. ఆ అన్నం తినే అంత అన్నం తినేటువంటి ఈమె మరి ఆ యొక్క దేవుని వాక్యం వల్ల, దేవుని యొక్క మరి కృప వల్ల తనలో ఉన్నటువంటి ఆ బలహీనతలన్నిటినీ దేవుడు తీసేయడం ద్వారా మరి చాలా బలపడి దేవుని వాక్యం కూడా ఈజీగా నేర్చుకోవడం మొదలుపెట్టింది. కాబట్టి దేవుని వాక్యమును ప్రతిరోజు నేను కంఠపాఠం చేసుకొని ఈమెకు ఒక 60-70 వచనాలను ఈమెకు నేర్పించడం అయింది. ఆ రీతిగానే ఈమె 70 వచనాలు రోజు చెప్పాలి, పడుకోవాలి, లేకపోతే పడుకోనివ్వను నేను. కాబట్టి అలాగా దేవుడు ఈమెను ఎంతో ప్రేమించి మరి మా గృహానికి తీసుకొచ్చి మరి ఆమెను స్వస్థపరిచి మరి తన రాజ్యానికి వారసురాలిగా నిత్యము ఒప్పింపు ప్రార్థన చేస్తూ ఏడుస్తూ ప్రార్థన చేస్తుంది. దేవా క్షమించు నన్ను, నాకు నీ రాజ్యమునకు వారసురాలిగా చేయి తండ్రి అని చెప్పి ఏడుస్తూ ప్రార్థన చేస్తుంది. అలాంటి కృప దేవుడు ఈ బిడ్డ పైన కుమ్మరించి నడిపించినందుకు దేవునికి వందనాలు. మరి ఇప్పుడు నార్మల్గా కొంచెమే అన్నం తింటుంది ప్రతిరోజు కూడా. మరి వాక్యం కూడా చెప్పుకుంది, ప్రార్థన చేసుకుంది, దేవుణ్ణి స్తుతించనిది ఈమె పడుకోదు. కాబట్టి దేవుడు ఈమె పైన మెండుగా తన కృప కుమ్మరించి తన రాజ్యానికి వారసురాలిగా చేసుకున్నందుకు సర్వశక్తి గల దేవునికి అనంత కోట్ల కోట్ల స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను. ఈ బిడ్డను మరి దేవుడే తుదమట్టుకు నడిపించాలని దేవునికి అప్పచెప్పుకుంటున్నాను. ఏసునామమున ఈ కొద్ది సాక్ష్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్.
కాండము 1:1. ఆదియందు దేవుడు భూమి ఆకాశం సృజించెను. దేవుడు తన స్వరూపం నందు నరుని సృజించెను. 1:27. నిర్గమకాండము 20 అధ్యాయం 6వ వచనము. నన్ను ప్రేమించి నా ఆజ్ఞలను గైకొన్న వారిని 1000 తరముల వరకు కరుణించువాడనైనాను. హల్లెలూయా, ఆమేన్. తర్వాత ద్వితీయోపదేశకాండము 31 అధ్యాయం 8వ వచనము. నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడైయుండును, ఆయన నిన్నెన్నడూ విడువడు, ఎడబాయడు. భయపడకము, విస్మయ పొందకము. హల్లెలూయా, ఆమేన్. 23వ దావీదు కీర్తన. యెహోవా నా కాపరి, నాకులేం కలగదు. పచ్చికగల చోట్ల నన్ను పరుండజేయుచున్నారు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించున్నాడు. నా ప్రాణం నాకు సేదతీర్చున్నాడు. తన నామం బట్టి నీతి మార్గమును నన్ను నడిపించున్నాడు. గాఢాంధకారంలో నేను సంచరించి ఏ అపాయం నీవు నాకు తోడైందువు. నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును. నా శత్రువుల ఎదుట నాకు భోజనం సిద్ధపరచెదవు. నూనెతో నా తల అంటియున్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. నేను బ్రతుకు దినములో నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును. చిరకాలం యెహోవా మందిరంలో నేను నివాసం చేసెదను. హల్లెలూయా, ఆమేన్.
ఒక్క నిమిషం.